శుక్రవారం నల్గొండ పట్టణంలోని షేక్ జహంగీర్ బాబా ఆధ్వర్యంలో జరిగిన ముగ్గుల పోటీల్లో మాజీ municipal chairperson Boddupalli Lakshmi Srinivas, women's sub inspector విజయ్లు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా జడ్జీలుగా లయన్స్ క్లబ్ మెంబర్స్ పుష్ప, నాగమణి వ్యవహరించారు. అనంతరం బొడ్డుపల్లి లక్ష్మీ శ్రీనివాస్ మాట్లాడారు. శుక్రవారం నల్గొండ పట్టణంలో షేక్ జహంగీర్ బాబా ఆధ్వర్యంలో జరిగిన ముగ్గుల పోటీల్లో మాజీ municipal chairperson Boddupalli Lakshmi Srinivas, women sub inspector విజయ్లు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా జడ్జీలుగా లయన్స్ క్లబ్ మెంబర్స్ పుష్ప, నాగమణి వ్యవహరించారు. మొదటి బహుమతి వి రాధిక పదివేల చీర, రెండవ బహుమతి పి హారిక ఎనిమిది వేల చీర, తృతీయ బహుమతి డి లలిత ఆరు వేల చీర, చతుర్థి బహుమతి పి మౌనిక నాలుగు వేల చీర బహుమతితో పాటు పాల్గొన్న ప్రతి మహిళలకు చీర ఆకర్షణీయమైన బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా బొడ్డుపల్లి లక్ష్మీ శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి ఇంత పెద్దగా నిర్వహించిన సక్సెస్ చేసిన యూత్ కాంగ్రెస్ అసెంబ్లీ అధ్యక్షులు షేక్ జహంగీర్ బాబాని అభినందించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు కొప్పు ప్రవీణ్, ఎండి ఇమ్రాన్, సల్మాన్, నాంపల్లి భాగ్య, సంగం కీర్తి, గిరీష్, సజద్, వాజిద్, లతీఫ్ తదితరులు పాల్గొన్నారు.
తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
Nine P Mounika P Mounika please claps కొట్టండి, ఎంకరేజ్ చేయండి ప్లీజ్.
Number nine Mounika. నాలుగు వేల రూపాయలు దీనికి శారీ కూడా, ఆ శారీ కూడా ఉంది. ఇంకా మీ ఫ్యామిలీని తీసుకొచ్చుకో.
మన్నించి వచ్చినందుకు విజయ మేడం గారికి ప్రత్యేక ధన్యవాదములు.
చేస్తున్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి చిన్నారులకు, అమ్మలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున మంచి సక్సెస్ చేసినందుకు వార్డు ప్రజలకు, ఇక్కడికి విచ్చేసిన వారందరికీ కూడా అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగానే ఈ ప్రోగ్రాంలో కొన్ని ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. కాకపోతే అన్నీ మంచిగా ఉన్నాయి, కాకపోతే ఏయో ఒకటి సెలెక్ట్ చేయాలి కాబట్టి అట్లా సెలెక్ట్ చేయడం జరిగింది. ఎవ్వరు కూడా అన్యదా ఏం భావించొద్దు. అందరికి కూడా కన్సల్టేషన్ ప్రైజ్లు కూడా ఇక్కడ పెట్టిరంట వాళ్ళు. కానీ ఎవరు కూడా ఏమి అనుకోకుండా అందరు మంచిగా చేసిర్రు. ప్రోగ్రామ్ కూడా చాలా సక్సెస్ అయింది, మంచిగా ఉన్నాయి. కాబట్టి ఆడపడుచులు అందరూ వచ్చి ఒక్కొక్కరుగా మీ ప్రైజ్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఎందుకంటే అందరూ మహిళలు ఒకే చోట చేరి మరి ఈ యొక్క పండుగ వాతావరణాన్ని ఇక్కడే చూపిస్తున్నారు. అందరికి కూడా ఇక్కడ వచ్చేసినటువంటి ప్రతి ఒక్క మహిళకు పేరు పేరున మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు, అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you. మరి ఇలాంటి ఈవెంట్స్లో చాలామంది మహిళలు ఇంకా రాలేదు, ఇంకా భారీ ఎత్తున వచ్చి పాల్గొనాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. ఎందుకంటే రంగుల ప్రపంచం ఇక్కడే కనపడుతుంది. అసలు నేను రావద్దు అనుకున్నా, ఇక్కడికి వచ్చినాక చాలా హ్యాపీగా ఉంది. మరి మేడంని కలుసుకోవడము, లక్ష్మీ మేడం, అదేవిధంగా మన బాబా జహాంగీర్ బాబా మరి ఇన్వైట్ చేయడం జరిగింది. Very very thank you బాబా. మరి ఇలాంటి సంక్రాంతి సంబరాలు జరుపుకోవడానికి మహిళలు ఇంకా చాలామంది ముందుకు రావాలి. ఎందుకు?
ముప్పై వార్డులో ఏర్పాటు చేసినటువంటి హౌసింగ్ బోర్డ్ వెల్ఫేర్ అసోసియేషన్లో ఏర్పాటు చేసినటువంటి ముగ్గుల పోటీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తూ జహాంగీర్ గారు ఇంత పెద్ద ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడం జరిగింది. మహిళలందరూ కూడా ఇందులో పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేస్తూ అందరూ కూడా ముగ్గులని వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళా ఎస్ఐ గారు, అదేవిధంగా లయన్స్ క్లబ్ పేరు వనజ గారు, పుష్ప గారు, అదేవిధంగా నల్గొండ పట్టణ అధ్యక్షురాలు, మహిళా అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి గారు, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి వీళ్ళ జహాంగీర్ వారి టీమును మొత్తం కూడా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ని మంచిగా సక్సెస్ చేశారు వాళ్ళందరూ కూడా. అదేవిధంగా ఈరోజు భారతదేశం
ఆహ్వానించి మా మా ఆహ్వానాన్ని మన్నించి ముప్పై వార్డులో నిర్వహించిన ముగ్గుల పోటీకి ముఖ్య అతిథిగా విచ్చేసిన బొడ్డుపల్లి లక్ష్మీ శ్రీనివాస్ గారికి మరియు రూరల్ మన మహిళా ఎస్ఐ విజయ మేడం గారికి మరియు లయన్స్ క్లబ్ వారందరికీ స్వాగతం సుస్వాగతం పలుకుతూ, రెండు రోజుల వ్యవధిలోనే మేము చెప్పినా చెప్పకున్నా మా వార్డు మహిళలందరూ ఈ ముగ్గుల పోటీలో పాల్గొని మమ్మల్ని ఇంతగానం ఎంకరేజ్ చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవా ధన్యవాదం తెలియజేస్తున్నాను. నాగమణి మేడం గారికి మరియు పద్మా పద్మా మేడం గారికి మరియు ఎస్ఐ విజయ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ముప్పై ఒక్క వార్డులో మన జహంగీర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కాలనీలో, హౌసింగ్ బోర్డు కాలనీలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది.
మా కోసం ఎవరు చప్పట్లు కొడతలేరు.
దానికి ఈ కాలనీ మహిళలందరూ పాల్గొని సంక్రాంతి ఈ సందర్భ సందర్భించింది కాబట్టి సంక్రాంతి రోజు ఏమైతే చేస్తామో అంటే హరిదాసు వస్తాడు ఆ రోజు తెల్లవారుజామున. తర్వాత చెరుకు గడల్ని మనం ఆ రోజు ఇంట్లోకి తీపిగా తీసుకుంటాం. అదేవిధంగా పాలు పొంగించుకుంటాము, మంటలు వేసుకుంటాము. అదేవిధంగా అవన్నిటి ఆడపడుచులందరూ పండగకు వస్తారు. ఇవన్నీ.
ఈరోజు నల్గొండ పట్టణంలో ముప్పై వార్డులో ముగ్గుల పోటీని సంక్రాంతి పండగ సందర్భంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా బొడ్డుపల్లి లక్ష్మి గారు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని రంగవల్లులు చాలా చక్కగా వేయడం జరిగింది. వారికి first prize, second prize, third prize, consolation prizes అన్నీ ఉన్నాయి.